కొందరి సినిమాలు హిట్ ఫ్లాప్ తో సంబంధం ఉండదు. సినిమా వస్తే అదే 10,000. ఆ విషయంలో పవర్ స్టార్ Pawan Kalyan ముందు వరుసలో ఉంటారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం కావడంతో ఆయన పెద్దగా దృష్టి పెట్టడం లేదు. కానీ సినిమాల విడుదల కోసం ఆయన ఫ్యాన్స్ ఓ రేంజ్ లో ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు విడుదల చేస్తారు సార్ అంటూ సోషల్ మీడియాలో Pawan Kalyan ను వేడుకుంటున్నారు. మీడియాలో ఎక్కువగా కనపడుతున్నా సినిమాల విషయంలో మాత్రం పవన్ ఫోకస్ పెట్టాల్సిందే అనే డిమాండ్లు వస్తున్నాయి. ఏకంగా 3 సినిమాలను Pawan Kalyan లైన్లో పెట్టాడు. ఆ సినిమాలు 3 ఏళ్ల నుంచి జనాల్లో నానుతున్నాయి. కానీ సినిమాలు ఎప్పుడు విడుదలవుతాయో క్లారిటీ లేదు. ఇటీవల మంగళగిరిలో Pawan Kalyan ఇంటికి 3 సినిమాల డైరెక్టర్లు, నిర్మాతలు వెళ్లి కలిశారు. ఈ నెల 15 నుంచి సినిమాల రీషూట్ ఖాయమనుకున్నారు. కానీ విజయవాడ వరదలతో ఆలస్యమైంది. ఇప్పుడు మళ్లీ పవన్ ఇంటికి వెళ్లారు దర్శకులు, నిర్మాతలు. Hari Hara Veera Mallu టీం పవన్ ఇంటికి వెళ్ళింది. మిగిలిన షూట్ పూర్తి చేయాలని కోరింది. దీనికి Pawan Kalyan క్లారిటీ ఇచ్చినట్లు సమాచారం. వచ్చే నెల 5 నుంచి షూట్ కి వస్తాను అని, ఏది ఏం జరిగినా షూట్ పూర్తి చేస్తా అని Pawan Kalyan వారికి సమాధానం ఇచ్చినట్లుగా సమాచారం. ఇక ఈ నెలలోనే Hari Hara Veera Mallu నుంచి ఒక లుక్ లేదా ఒక వీడియో విడుదల చేయాలని పవన్ ను చిత్ర యూనిట్ కోరింది. స్టార్ హీరోల సినిమాలు అన్ని లైన్లో ఉన్నాయని, ఇంకా ఆలస్యం చేయడం కరెక్ట్ కాదని, మీరు ఓకే అంటే డిసెంబర్ మొదటి వారంలో సినిమా విడుదల చేద్దామని కూడా అడిగారట. దీనికి పవన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. మరి షూట్లో ఎప్పుడు పాల్గొంటారు అనేది చూడాలి.